మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
మేషరాశి వారికి కార్యక్రమాలన్నీ కూడా కష్టంతో అనుకున్నట్టుగా చేయడానికి ఎక్కువ శ్రమతో ముందుకు పెడతారు. అధిక శ్రమతో వృత్తిపరమైన విషయాలు కావచ్చు, లేకపోతే మీకు ఆర్థికపరమైన విషయాల్లో అభివృద్ధి కొరకు చేసే కార్యక్రమాల్లో కావచ్చు, ఎక్కువ స్థాయిలో అది మీకు ఈ రకంగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అలాగే దాంతోపాటుగా ఆర్థిక సంబంధమైన విషయాలతో పాటుగా కూడా కుటుంబ సంబంధమైన విషయాల్లో, అంటే మీ యొక్క ముఖ్యమైన స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే తల్లి మొదలైన వారికి సంబంధించిన ఆరోగ్య సంబంధమైన విషయాల్లో, లేకపోతే వారికి ఏదన్నా కొనుగోలు కొరకు మీరు చేసే ప్రయత్నాల విషయంలో కానీ ఖర్చులు అనేవి చాలా వరకు ఉండే అవకాశం ఉంది.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది?
ఈ యొక్క వృషభ రాశి వారికి ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండే సమయం. అంతేకాకుండా వ్యక్తుల యొక్క సహకారం, ఆశించిన ఫలితాలు, అంతేకాకుండా దాంతోపాటుగా మీరు ముఖ్యంగా ఎవరి దగ్గర నుంచి అయితే సలహాలు, సంప్రదింపులు, సహకారాన్ని కోరుకుంటున్నారో ఆ విషయాల్లో ఆగుతూ వచ్చిన పనులు ముందుకు వెళ్ళడం, ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే తండ్రితో మీకుండే అనుకూలతలు, పెద్దలు మొదలైన వారి యొక్క సహకారంతో పనులను సాధించుకునే విధంగా ముందుకు వెళ్ళడానికి మీరు చేసే కార్యక్రమాలకి చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది మీకు లభిస్తుంది.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన విషయాలలో అంటే సాధారణంగా మీ కెరీర్, వృత్తికి సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే మీరు ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఆర్థికంగా మీ ఎదుగుదలకి తోడ్పడే వృత్తికి సంబంధించిన విషయాలు, అంటే వృత్తికి సంబంధించిన ఆదాయ అభివృద్ధి అన్న విషయాన్ని మనం అనుకోవచ్చు. వాటికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ స్థాయిలో ఫోకస్ చేసుకుంటూ ముందుకు పెడతారు. అలాగే రావాల్సిన ఆదాయ ఏదన్నా ఉన్నా, లేకపోతే మీకు అందవలసిన ధనం ఏదన్నా ఉన్నా అవి అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో ఒక వ్యక్తికి అవకాశాలు, వృత్తిపరమైన అవకాశాలు కూడా లభ్యమయ్యే ఛాన్స్ అనేది ఒకటి మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక దాంతోపాటుగా మీ మీద మీకు నమ్మకం అనేది ఒకటి పెరుగుతుంది, స్థైర్యం పెరుగుతుంది, అలాగే సంఘంలో గుర్తింపు, గౌరవం పెరుగుతుంది.